హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and don't forget to subscribe. Morning morning ఏంటంటే ధనుష్కి స్కూల్ ఉందండి, హాఫ్ డే ఉంది. టెడ్డీకి స్టడీ హాలిడే. సో టెడ్డీ వీడియో తీస్తోంది. ధనుష్ మా వారు ఇద్దరు వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంట్లో వర్క్స్ కొంచెం కంప్లీట్ చేసేసుకొని పొద్దు పొద్దున్నే పూజా రూమ్ని క్లీన్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఎందుకు ఏంటి అనేది చెప్తాను మీకు. యాక్చువల్గా ఎవ్రీ థర్స్డే పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటానండి. కాకపోతే రేపు కొంచెం పనుంది, బయటికి వెళ్ళాలి. అందులో థర్స్డే రోజు మేము ఊరు వెళ్తున్నాం అనమాట. అందుకనే వెన్స్డే రోజే ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా ఏదైనా క్లీనింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. అలా పూజ రూమ్లో ఉన్న వెండి సామాగ్రి, పూజా సామాగ్రి మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని గంధము బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాను. ఈరోజు పూలేం తెప్పించలేదండి. తెప్పించినా కూడా ఊర్లో ఉండను కాబట్టి వేస్ట్ అవుతాయని చెప్పి తెప్పించలేదు. నేను ఫ్రైడే రోజు సహస్రనామంకి వెళ్తూ ఉంటాను నాకు కుదిరినప్పుడు. అక్కడ పూజ ఉందన్నమాట ఫ్రైడే. సో వాళ్ళకి పూలు తీసుకురావాలి, అవి కొన్ని పనులు ఉన్నాయన్నమాట థర్స్డే రోజు. అందుకని వెనస్డే రోజే పూజ రూమ్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. వీక్లీ వన్స్ నీట్గా క్లీన్ చేసేస్తే పూజ రూమ్ చాలా నీట్గా ఉంటుందండి. రెగ్యులర్గా పూజ చేసుకోవడానికి మనకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. అలా పూలు లేకుండా పూజ చేస్తుంటే నాకే ఏదోలా ఉంది. ఎక్కువగా పూలు పెట్టుకొని అలంకరించుకొని పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం. కొంతమందికి ఒక పువ్వు రెండు పూలు పెట్టినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకు మాత్రం అలా కాదు, పూలు నిండుగా పెట్టుకోవాలి. చక్కగా ఇంటి ముందు కూడా పెద్ద ముగ్గు వేసుకొని పూజ చేసుకోవడం చాలా ఇంట్రెస్ట్. ఇక పూజ చేసుకున్న తర్వాత బాల్కనీలోకి వచ్చి చూస్తే వర్షం పడుతూ ఉంది. బట్టలైతే ఒక ట్రిప్ వేసున్నాను, వాషింగ్ మిషన్ రెడీగా ఉంది. వాటిని ఆరేయాలి అని చెప్పి చూస్తే మార్నింగ్ అంతా ముడిగా ఉంది కానీ బట్ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ధనుష్ కూడా ఇంటికి వచ్చేస్తాడు, లంచ్ టైం అవ్వనొస్తోంది. నేను ఇక కిచెన్లోకి వెళ్తాను. ఈరోజు prawn biryani చేస్తున్నానండి. రొయ్యల్ని క్లీన్ చేస్తున్నాను.
రొయ్యలు క్లీన్ చేస్తున్నానండి. నిన్న ఈవినింగ్ తెప్పించాను. సో ఫ్రిడ్జ్లో పెట్టబట్టి గట్టిగా అయ్యాయి. అందుకని కొంచెం నార్మల్గా గోరువెచ్చని వాటర్లో వేసి పెడితే ఇలా నార్మల్ అయిపోతాయి. నేను ఎక్కువగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టను, వంట చేసే ముందుగా తీసాను. ఇవైతే బిర్యానీ చేస్తున్నాను. ఇది ఈవినింగ్ కర్రీ అండ్ చపాతీలోకి అని చెప్పి ఒక హాఫ్ కేజీ బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వచ్చేసి కర్రీలోకి. అవన్నీ విడివిడిగా అయిపోవాలి, టైం పడుతుంది. ఈలోపు నేను బిర్యానీ కోసం ప్రిపేర్ చేసుకుంటాను. One and half glass rice తీసుకొని నానబెట్టానండి. One hour half an hour నానితే సరిపోతుంది. రొయ్యలు ఇంకా క్లీన్ చేసేది ఏముంది అనుకోవచ్చు, బట్ ఈ చార చూసారు కదా, ఇది చాక్తో ఓపెన్ చేసి తీసేయాలన్నమాట. ఇది అస్సలు హెల్త్కి మంచిది కాదు. ఇది వరకు నాకు హెల్పర్ ఉండేది, సో తను చెప్పేవాళ్ళు అనమాట, తమిళియన్ తను, ఇది ఉండకూడదు మేడం తీసేయాలి అని చెప్పేది తను. అప్పటి నుంచి ఇక నేను ఎప్పుడు చేయాలనుకున్నా కూడా కొంచెం టైం పడుతుంది, బట్ పర్లేదండి, ఇవి తీసేసుకొని కర్రీ చేసుకుంటే మంచిది. చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటి అని. హాఫ్ కేజీ రైస్ అయితే నానబెట్టానండి, ఒక హాఫ్ అన్ అవర్ అవుతోంది. ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అని చూపిస్తాను మీకు. ఇది ఉంది కదా, చాక్ తీసుకొని కొంచెం ఇలా అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇందాకున్న బ్లాక్ లేదు చూసారా, ఇలా ఇలా క్లీన్ చేసుకోవాలి. టైం పడుతుంది, బట్ క్లీన్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇది మంచిది కాదు. ఇదిగోండి, వన్ సైడ్ ఇట్లా, ఇంకొక సైడ్ కూడా ఉంటుంది, చూపిస్తాను మీకు. ఇది ఈ బ్లాక్ తెలుస్తుంది కదా, ఇలా లాగితే వచ్చేస్తుంది. ఇలా టూ సైడ్స్ నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. అస్సలు మంచిది కాదు హెల్త్కి. ఇలా ఘాటు పెట్టంటే ఈజీగా వచ్చేస్తుంది చూసారా. ఇలా టూ సైడ్స్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇదేముందిలేండి, ఇది వన్ సైడ్ ఈజీగానే వస్తుంది. Second time second side clean చేయాలి. ఎందుకండి రొయ్యలన్నీ ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. చూస్తే మీకే అర్థమవుతుంది కదా. ఈ విధంగా అన్ని రొయ్యలకి నీట్గా తీసేసుకోవాలండి. అలా ఒకసారి వాష్ చేసేసాను. దాని తర్వాత ఎలా బిర్యానీ చేయాలి ఏంటి అని చూపిస్తా. కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసి క్లీన్ చేసుకుంటాను, ఎక్కువ స్మెల్ అది లేకుండా ఉంటుంది.
ఆనియన్స్ అయితే రెండు తీసుకున్నానండి, అలాగే పచ్చిమిర్చి నాలుగు. ఇవి పొడవుగా కట్ చేసుకుందాం బిర్యానీలో కదా. అసలు బయట క్లైమేట్ అయితే ఎంత చల్లగా ఉందో, మళ్ళీ వర్షాలు అంటున్నారు. చెన్నైని మాత్రం అస్సలు వదలట్లేదు వర్షాలు మాత్రం. టూ డేస్ లైట్గా ఎండ్ ఉందంటే థర్డ్ డే మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. ఈ క్లైమేట్కి తగినట్టు నేను వంటలు అయితే చేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం పొడవుగా కట్ చేస్తున్నాను, మంటలు ఉన్నాయి. అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే రెండు ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవైతే సరిపోతుంది. బిర్యానీ దినుసులు కూడా వేసుకోవాలి, చూపిస్తాను. ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. కొంచెం మందంగానే ఉంది, ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, పర్లేదు బాగానే ఉంది. సిమ్లో పెడితే అడుగంటది, కానీ కొంచెం హై ఫ్లేమ్లో పెడితే మాత్రం అడుగంటుతుంది. అలా అని మందంగా లేదు, అలా అని మరి పలచగా లేదు. ఓకే ఓకే ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుంటాను. నేను కర్రీ ఏ విధంగా చేస్తాను అనేది కూడా ఈవినింగ్ వీడియో తీసుకుంటాను, షేర్ చేస్తాను. ఇప్పుడు పిల్లలైతే వచ్చారు, త్వరగా క్విక్గానే అయిపోతుందిలేండి. ఆల్రెడీ రైస్ అవన్నీ కూడా నానున్నాయి కదా, ఇప్పుడు దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినట్టుంది నానబెట్టి రైస్. ఇలా బిర్యానీ దినుసులు అయితే వేసుకుంటాను. ఇగోండి బిర్యానీ దినుసులు, చెక్క, లవంగ, ఆనియన్స్ వేసుకున్నాను, అలాగే మిరియాలు. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఇందులో కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు, నేను యాడ్ చేయట్లేదు, కానీ సాల్ట్ వేసుకుంటున్నానండి. కావాలంటే మళ్ళీ రైస్ వేస్తాను కదా, ఎసురు వేసుకున్నప్పుడు మళ్ళీ యాడ్ చేసుకుంటాను. ఇలా కడాయి ఒకటి పెట్టుకొని, వాటర్ ఏం అవసరం లేదండి. ఇప్పుడు మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ రొయ్యల్ని యాడ్ చేసుకొని ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం సరిపోతుంది సరిపోతుంది ఇక ఉప్పు, పసుపు, సారీ పసుపు కారము ముక్కలకి సరిపడా వేసుకున్నాను, పడుతుంది అనమాట ఇలా చక్కగా. ఇందులో వాటర్ ఇంకిపోయి లైట్గా వేగే వరకు ఇలా వేయించుకోవాలి. నూనె కానీ ఏం అవసరం లేదండి, నార్మల్గా రొయ్యల్ని ఇలా వేయించితే సరిపోతుంది. రొయ్యల్ని ఇలా సార్ట్ చేసుకుంటున్నాను.
మనం ఇలా స్టవ్ మీద పెట్టంగానే వాటర్ వస్తాయి కదా, ఈ వాటర్ అంతా పోయే ఇంకిపోయే వరకు ఒకసారి ఇలా వేయించుకోవాలి. ఈలోపు ఆనియన్స్ చూపిస్తాను. ఒక వన్ సైడ్ ఆనియన్ పెట్టున్నాను కదా, ఎంతవరకు వచ్చాయి అంటే. ఇదిగోండి ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. పచ్చిమిర్చి వేసేసుకుంటాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం నాన్ వెజ్ కదా ఎక్కువే పడుతుంది అల్లం వెల్లుల్లి. నా దగ్గర కూడా నిండుకుంది, మళ్ళీ చెయ్యాలి. ఇదిగోండి వాటర్ ఇలా ఊరుతూ ఉన్నాయి కదా, ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్నాం కదా, అందుకని వెంటనే పొయ్యి మీద వేయంగానే ఇలా వాటర్ అయితే వచ్చేస్తాయి. సో వీటిని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి, వాటర్ ఇంకిపోతాయి త్వరగానే. ఇందులోకి కొత్తిమీర, అలాగే పుదీనా. పుదీనా కంపల్సరీ బిర్యానీస్లోకి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కారం అండి వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, ఇక సరిపోతుంది. ఇదిగోండి వాటర్ చూడండి ఊరుతూనే ఉన్నాయి. పర్లేదు, ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఒక ట్వంటీ మినిట్స్ ఇలా ఉడికిస్తే సరిపోతుంది.
ఇప్పుడు నీళ్ళు ఇంకిపోతున్నాయి కాబట్టి రొయ్యలు కూడా చాలా చిన్నగా అయిపోయాయి కదా.
మంట తగిలిందనుకో రొయ్యలు అలా ముడుచుకుపోతాయి.
ఇందాక ఎంత పెద్దగా ఉన్నాయి.
అవును. ఇదిగోండి whole garam masala one tablespoon. ఒకసారి అడుగంటకుండా కలుపుతూ ఉన్నా. అసలు ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. అండ్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. కర్డ్ వేసుకుంటున్నాను. ఇదిగోండి వన్ కప్ కర్డ్. వాటర్ తగ్గాయి, ఇంకొంచెం వేయిస్తే ఈ వాటర్ కూడా పోతాయి, చక్కగా వేగుతాయి రొయ్యలు. ఇలా వేగితేనే బిర్యానీలో వేసినప్పుడు ఇలా పచ్చిగా లేకుండా సాఫ్ట్గా ఉడుకుతాయండి. చూసారు కదా వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయాయి. ఇప్పుడు కర్రీలోకి అయితే వేసుకుందాము. ఇదిగోండి ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వేయిస్తే సరిపోద్ది. ఇప్పుడు బిర్యానీలో అయితే వేసేసుకుందాము.
ఇవంతేనండి రొయ్యలు. ఎంత తీసుకున్నా మొత్తం ఒలిచేసరికి కొన్నే అవుతాయి. కర్రీ అయితే నేను కుక్కర్లో చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కోకోనట్ పౌడర్ వేసుకుంటున్నా, అలాగే తగినంత సాల్ట్ కూడా. ఇందాక కొంచెం తక్కువ వేసుకున్నాను కదా. ఇప్పుడు రైస్ వేసుకుంటాను. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ అండి, half K G rice, half K G వచ్చేసి రొయ్యలు తీసుకున్నాను. ఒలిస్తే మాత్రం కొన్నే కనిపిస్తాయి, కొన్నే అనిపిస్తాయి. కేజీ తెప్పించారు రొయ్యలు. వన్ గ్లాస్ రైస్కి కొంచెం పాత రైస్ అనమాట ఇవి, పాత బియ్యము. నేను రెండున్నర వేసుకుంటాను. రొయ్యలు కూడా ఉన్నాయి కదా ఉడకాలి కాబట్టి ఆ లెక్క ప్రకారమే వేసుకుంటా. ఎందుకండి బియ్యము అండ్ ఇంతకుముందు గ్రేవీ లాగా రెడీ అయింది, ప్లస్ రొయ్యలు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. రైస్ నానిందనుకోండి బాగుంటుంది బిర్యానీ. నేను నార్మల్ రైసే చేస్తున్నా ఇక్కడ, మనం రెగ్యులర్గా ఇంట్లో రైస్ వండుకునేవే. ఇలా ఒక్క టూ మినిట్స్ చూసారుగా, ఇది టూ మినిట్స్ తర్వాత ఎసురు వేసుకుంటా. ఇదిగోండి వాటర్ ఒకటికి రెండున్నర వేసుకుంటాను. ఎసురు వేసుకున్నానండి, అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను, తగినంత ముందే వేసేసుకున్నాను. సో లిడ్ క్లోజ్ చేసి బిర్యానీ ఉడికించుకోవడమే. రెడీ అయిన తర్వాత చూపిస్తాను. రైస్ మీరు కొత్త రైస్ అయితే మాత్రం టూ గ్లాసెస్ వేసుకోండి. మావి మరీ పాత రైస్ కొంచెం టైం పడుతుంది. నార్మల్గా నేను రెగ్యులర్గా ఇంట్లో వండడానికి ఒకటికి మూడు పోస్తాను, అప్పుడే ఉడుకుతుంది. సో బిర్యానీకి మాత్రం ఒకటికి రెండున్నర వేసుకున్నాను. రొయ్య కూడా ఉంది కదా ఉడకాలి కాబట్టి. అన్ని బిర్యానీస్లో కంటే కూడా రొయ్య బిర్యానీ చాలా అమ్మి చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చెప్పాను కదా నీట్గా ఉండవు, అవి క్లీన్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో పిల్లలకి ఎగ్ బిర్యానీ అండ్ రొయ్య బిర్యానీ చాలా ఇష్టం. ఒక రెండు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటాను. ఉడికిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, ముందైతే పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత ఈరోజు నాన్ వెజ్ చేస్తున్నాను కాబట్టి అలా ముందు క్లీన్ చేసేసుకొని దీపం పెట్టేసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత నాన్ వెజ్ చేస్తున్నాను. ఈవినింగ్ ఇంకా పూజ ఏం చెయ్యను. మళ్ళీ మీరు కామెంట్స్లో పెట్ పెడతారేమో అని చెప్పి నేను ముందే చెప్తున్నా. ఎందుకంటే రేపు థర్స్డే, సో అది ఎవ్రీ వెనస్డే ఏంటంటే నేను ఇలాగే ముందు పూజలు చేసుకో. ఎవ్రీ వెనస్డే మా ఇంట్లో నాన్ వెజ్ అయితే ఉంటుంది. రేపు పని మీద నేను బయటికి వెళ్ళాలి మార్నింగ్ మార్నింగ్, సో అందుకని ఈరోజే క్లీన్ చేసుకున్నాను. లేకపోతే థర్స్డే క్లీన్ చేసుకునేదాన్ని. రేపు పని ఉందని చెప్పి ఈరోజు క్లీనింగ్ పెట్టుకున్నాను. మా ఇంట్లో ఎవ్రీ వెనస్డే నాన్ వెజ్ అయితే ఉంటుంది. కార్తీక మాసం అయితే తినము వన్ మంత్, అండ్ మండే తినము, సాటర్డే, అలా కొన్ని డేస్ ఉంటాయి కదా. ఇప్పుడు బిర్యానీ రెడీ అవుతుందండి. ఈలోపు కొంచెం నెయ్యి వేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. యా చూడండి ఎంత ఎమ్మీగా చూడ్డానికి బ్యూటిఫుల్ లుక్ ఉంది. అంతే సరిపోతుంది. కొంచెం మీరు చూసినట్లయితే ఫ్లేమ్ మార్చాను, స్టవ్ పెద్దదాని మీద నుంచి కొంచెం చిన్న బర్నర్లోకి మార్చాను. ఊరికనే అడుగంటి పోద్ది కదా అందుకని. ఎందుకండి ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసి నెయ్యిని కొంచెం ఈమిరి తీయాలంతే. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉండనిస్తాను. ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ అవును వస్తుంది. స్టవ్ ఆపిన తర్వాత చూపిస్తాను. కర్డ్లోకి అయితే చాలా బాగుంటుందండి, రైతా చేసుకుంటే సరిపోతుంది. ఇక కర్రీ ఏం అవసరం లేదు. ఇది మధ్యాహ్నం లంచ్లోకే పిల్లలకి, నాకు. నైట్ వచ్చేసి రొయ్య కర్రీ అండ్ చపాతీ చేస్తాను. చపాతీ కానీ లేకపోతే దోశలోకైనా దేంట్లోకైనా బాగానే ఉంటుంది. బట్ నేను చపాతీ అయితే చేస్తాను. బిర్యానీ రెడీ అయిందండి, ఆపేసాను స్టవ్ కూడా. చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగొచ్చిందో, చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నార్మల్ రైసే నేను చేసింది. ఇదిగోండి రైస్ కూడా బాగా నానింది కదా. ఇవి చిన్నవి కాదు రొయ్యలు, అలాగని పెద్దవి కాదు, మీడియం సైజ్ అయితే తీసుకున్నా. చూసారుగా, ఎక్కువ మసాలాలు లేకుండా మంచిగా ఉంది ఫ్లేవర్ మాత్రం. చాలా మా ఇంట్లో టెడ్డీకి చాలా ఇష్టం రొయ్యలు, రొయ్య కర్రీ అయినా అలాగే రొయ్య బిర్యానీ అయినా. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్ ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను కాబట్టి సింపుల్ వేలో చూపించాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చికెన్ ఫ్రై రెసిపీ కూడా అడిగారు కదా, చికెన్ సిక్స్టీ ఫైవ్ అడిగారు చూయించినప్పుడు. వీలైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఎలా వచ్చింది ఏంటి అనేది చెప్తాను. టేస్ట్ తెలుసు, ఎప్పుడు ఒకేలాగా చూస్తాను నేను, టేస్ట్ కూడా చెయ్యను, మీకు తెలుసు ఆ విషయము, చెప్తూ ఉంటాను కదా.
చాలా టేస్ట్ ఉంది, కాలిపోతుంది అంతే. చాలా ఎమ్మీగా ఉంది. కొంచెం సాల్ట్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది అంతే, బట్ ఓవరాల్గా చాలా బాగుంది. పచ్చిమిర్చి వేసాను కదా అని చెప్పి కొంచెం ఎక్కువ వేసాను అంతే, సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఉంది, లైట్గా అనిపిస్తుంది. కర్డ్తో కలుపుకొని తినేసామంటే అది కూడా ఉండదు. చాలా టేస్టీ, చాలా ఎమ్మీగా ఉంది. ట్రై చేయండి. ఏదైనా జెన్యూన్ రివ్యూనే ఇస్తాను నేను. సూపర్ ఉంది అనడం వల్ల మీరేం నాకు ఏమి ఇచ్చేయరు కదా, అందుకని చెప్పి ఏదైనా జెన్యూన్గానే చెప్తాను, ఉన్నది ఉన్నట్టే చెప్తా. నా వీడియోస్ కూడా ఎలా ఉన్నాను, ఎలా రెడీ అయ్యాను అంతే, ఇక ఫేక్ అంటూ ఏం ఉండదు, న్యాచురల్గానే ఉంటాయి వీడియోస్ అన్నీ కూడా. మీకు ఏదో ఒక రకంగా వీడియోస్ యూజ్ అవుతాయి అన్నట్టుగా నేను వీడియోస్ తీస్తానండి. ఈ వీడియో ఎక్కడ దాకా కంటిన్యూ అవుతుందో తెలీదు, చూసేయండి. ఎంతవరకు తీస్తే అంతవరకు నేను పోస్ట్ చేసేస్తాను. మధ్యాహ్నము లంచ్ కంప్లీట్ చేసుకొని టెర్రస్ మీదకి వెళ్దాము అనుకుంటున్నానండి. ఇక టెర్రస్ మీదకి వెళ్ళొచ్చి టీ తాగుదాంలే అనుకుంటున్నాను. క్లైమేట్ అయితే ఎంత బాగుందో, సో ఒకసారి టెర్రస్ మీదకి వెళ్ళేసి వద్దాము. ఇలాంటి క్లైమేట్లో ఎప్పుడు వెళ్ళలేదు. మా వారు కూడా వచ్చిన తర్వాత అలా క్వార్టర్ టు సిక్స్ అలా అవుతోంది టైం అయితే, చీకటి పడినొస్తోంది. సరే ఒకసారి టెర్రస్ మీదకి వెళ్ళేసి మళ్ళీ వచ్చేయచ్చు కదా అనుకున్నాము. క్లైమేట్ అయితే సూపర్గా ఉంటుంది అసలు. లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి, డే అంతా కూడా పడుతూనే ఉందండి, అసలు వర్షం అయితే తగ్గలేదు. ఇదైతే వెనస్డే కదా వీడియో తీస్తున్నాను. థర్స్డే రోజు ఊరెళ్ళాలన్నమాట. సో చాలా పనులు ఉన్నాయి నాకు. ఒకసారి టెర్రస్ మీదకి వచ్చేసి వెళ్ళిన తర్వాత బట్టలు అవి ప్యాకింగ్ ఉన్నాయి, సో అవి కూడా చేయాలి. ధనుష్కి బర్త్డే పార్టీ ఉందని చెప్పి వెళ్ళాడు. మధ్యాహ్నం చేసిన రైస్ కొంచెం ఎక్కువ చేశాను కాబట్టి ఉంది, ఇక అదే సరిపోతుంది. కర్రీ కోసం అని చెప్పి రొయ్యలు తీసి పెట్టున్నాను కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. నెక్స్ట్ డే మధ్యాహ్నంకి రొయ్య అండ్ చపాతి కొంచెం రైస్ పెట్టేస్తే సరిపోతుంది, మళ్ళీ ఊర్లో కూడా ఉండం కదా అనేసి అనుకుంటున్నాను. ఇక టెర్రస్ మీదకి వచ్చాను, ఇంటికి వెళ్ళి టీ పెట్టుకొని తాగాలి, క్లైమేట్కి టీ తాగాలి అనిపించింది. రెగ్యులర్గా అయితే మార్నింగ్ కాఫీ తాగుతున్నాను కదా, ఇంకంతే. దాదాపు చాలా మంత్స్ అయిపోయింది ఈవినింగ్ టీ కాఫీలు తాగట్లేదు. రేర్గా ఎప్పుడో క్లైమేట్ని బట్టి తాగాలి అనిపిస్తే అల్లం టీ పెట్టుకుంటున్నాను, లేకపోతే లేదు. ఇదైతే పూల్ అండి. ఇక వెళ్ళలేదు అక్కడికి, చాలా చల్లగా ఉంది. మనము చెప్పులు రిమూవ్ చేసి వెళ్ళాలన్నమాట. ఇక చాలా చల్లగా ఉంది, వర్షం పడుతోందని చెప్పి ఇక లోపలికైతే వెళ్ళకుండా బయట నుంచి అలా వీడియో తీస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుందాము అని.
వర్షానికి మొక్కలు ఎంత బాగా కనిపిస్తున్నాయో అసలు. మాకు చెన్నైలో ఇలా వర్షాలతో పాటు చలి కూడా విపరీతంగా ఉందండి. క్లైమేట్ బాగా చేంజ్ అయిపోయింది. కొంచెం సేపు వాక్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇంట్లోనే ఉంటాను కదా, నాకు వాక్ చేయడం చాలా ఇష్టం అండి, ఇంట్రెస్ట్. అలా వాక్ చేసేసి ఇంటికైతే వచ్చాను. వచ్చిన తర్వాత టీ పెడుతున్నానండి, మసాలా టీ పెడుతున్నాను. అల్లం ఇలాచి కొంచెం చెక్క వేసి పెడుతున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. మా వారిని అడిగితే మా వారు కూడా తాగుతానన్నారు. సో ఇద్దరికైతే కలిపి పెట్టేస్తున్నాను. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.